మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన విశ్వంభర సినిమా త్వరలోనే విడుదల కానుంది. ఈ సినిమాలో బుల్లితెర నటి మౌనీ రాయ్ స్పెషల్ సాంగ్లో కనిపించనున్నారు. ఆమె రెమ్యునరేషన్ విషయానికి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న latest movie Vishwambhara. Bimbisara fame Vasishta దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మధ్యే డైరెక్టర్ సినిమా కథ కూడా బయటపెట్టేశాడు. మనకు తెలిసినవి పద్నాలుగు లోకాలే. ఈ పద్నాలుగు లోకాలకు పైనున్న లోకమే సత్యలోకం. విశ్వంభర కోసం వీటన్నింటినీ దాటుకుని పైకి వెళ్ళాం. ఆ లోకంలో ఉండే హీరోయిన్ను హీరో వెతుక్కుంటూ వెళ్లి ఆమెను భూమి మీదకు ఎలా తీసుకొచ్చాడు? అన్నదే సినిమా కథ అని చెప్పాడు. తెలుగులో తొలిసారి. సినిమా చిత్రీకరణ ఇటీవలే పూర్తయింది. బ్యాలెన్స్ ఉన్న స్పెషల్ సాంగ్ కూడా రెండు రోజుల క్రితమే పూర్తి చేశారు. ఈ పాటలో బుల్లితెర సీరియల్స్లో విలనిజం పండించిన మౌనీ రాయ్ను సెలెక్ట్ చేశారు. ఈమె చిరుతో కలిసి తొలిసారి చిందేసింది. అంతేకాదు, టాలీవుడ్లో ఆమె నటించడం కూడా ఇదే మొదటిసారి. ఈ పాటకు గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ అందించాడు. అయితే ఆమె ఈ సినిమాకు ఎంత డబ్బు తీసుకుందన్న చర్చ మొదలైంది. నిమిషానికి లక్షల్లో. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కథనాల ప్రకారం. మౌనీ రాయ్ నాలుగైదు నిమిషాల పాటకుగాను యాభై లక్ష రూపాయలు తీసుకున్నట్లు తెలుస్తోంది. మౌనీ రాయ్ నాగిని సీరియల్తోనే చాలామందికి పరిచయం. ఈ పాటలో కూడా ఆమె నాగినిగా కనిపించనుందన్న ప్రచారం జరుగుతోంది. ఇదెంతవరకు నిజమన్నది క్లారిటీ రావాల్సి ఉంది. విశ్వంభర ఆలస్యం. నిజానికి ఈ పాట కోసం మొదట బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్ను సంప్రదించారట. కానీ, ఆమె ఎనిమిది కోట్ల రూపాయలు డిమాండ్ చేయడంతో తనను పక్కన పెట్టేశారని తెలుస్తోంది. విశ్వంభర చిత్రంలో త్రిష కథానాయికగా నటిస్తుండగా ఇషా చావ్లా, ఆషికా రంగనాథ్ కీలక పాత్రలు పోషించారు. కీరవాణి సంగీత దర్శకుడిగా వ్యవహరించారు. ఈ చిత్రాన్ని సెప్టెంబర్లో రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ వీఎఫ్ఎక్స్ పనుల వల్ల సినిమా మరింత వాయిదా పడే అవకాశమున్నట్లు కనిపిస్తోంది. చదవండి, పది ఏళ్లుగా డిప్రెషన్. చనిపోతానని నాన్న ఎప్పుడో చెప్పాడు. చివరగా, విశ్వంభర చిత్రం విడుదలకు అభిమానులు ఎదురుచూస్తున్నారు. మౌనీ రాయ్ స్పెషల్ సాంగ్ సినిమాకు అదనపు ఆకర్షణగా నిలుస్తుందని భావిస్తున్నారు.